Academic year students ఎక్కడైతే జాయిన్ అవుతారు, so S C welfare, B C welfare, tribal welfare, అదేవిధంగా minority welfare, residential school R O R C గారు, అదేవిధంగా జ్యోతిబా పూలే స్కూల్స్ DO గారు, మీ స్కూల్స్ ప్లస్ మీ K G B Vs, model schools. So school re reopening twelfth నుంచే ఉన్నాయి కాబట్టి మీ అందరికీ లాస్ట్ వీక్ కూడా instructions were given that all the schools hostels have to be ready for the to welcome the students. So ఆ సందర్భంలో ఎంతవరకు పని జరిగింది, అన్నీ క్లీన్ అయిపోయినాయా, what is the status, అన్ని ఏర్పాట్లు అన్నీ కూడా కంప్లీట్ చేశారా లేదా? ఎస్సీ వెల్ఫేర్ రాజ్ కుమార్ ఎంత దానికి తగినట్టు ఏర్పాట్లు, ఏజెన్సీ ఫైనలైజేషన్, కేటరింగ్ ఏజెన్సీస్ అవన్నీ ఫైనల్ కావాలి కదా, అయిపోయినాయా?
మేడం కాలేదు మేడం, ఇప్పుడు చేస్తాను.
ఎప్పుడు చేస్తారు? రాగానే మళ్ళీ ఎవరు కంటిన్యూ చేస్తారు?
పాత వాళ్ళు
పాత వాళ్ళు చేస్తారు till final new agencies finalized. So ఇమీడియట్గా ఏసీ గారి దగ్గర ఫైనల్ కోడ్ అయిపోయి ఆరో తారీఖు అయిపోయింది code.
తయారైంది కోడ్. అవును మేడం, ఇప్పుడు పెడతాను.
Every day is important for us. మీకు చెప్పండి, పని అంతా అయిపోయింది?
క్లీన్ క్లీన్గా చేశారు మేడం. పోయినసారి స్ట్రెంత్ ఏడు వందల ముప్పై రెండు నిమిషాలు. మా వాళ్ళు క్యాన్వాసింగ్ కూడా తిరుగుతున్నారు మేడం బడిబాటలో భాగంగా. సో క్లీన్ అయితే మొత్తం చేశారు మేడం. పన్నెండవ రోజు మార్నింగ్ ఒక పండగ వాతావరణంలో అరటి తోరణాలు ప్లస్ అవన్నీ ముగ్గులు గిగ్గులు వేసి కూడా ఆ రోజు మీరు చెప్పిన రోజే మీటింగ్ పెట్టడం జరిగింది మేడం. సో దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది.
ఆల్ your borders are నుంచే చేస్తూ ఉన్నారు. So work is happening.
Yes madam.
రేపు విజిట్ చేసినప్పుడు ఎలాగో రేపు విజిట్కి వెళ్తారు కాబట్టి మీరు రెండు మూడు గమనించుకోవాలి. Mission Bhagiratha survey work is going on, అది చూడండి. అదే విధంగా బడిబాట కార్యక్రమం కింద కార్యక్రమాలు నడుస్తున్నాయా లేదా సాఫీగా. మూడో అంశం ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్, మన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల works. These are the things you have to go verify tomorrow in the first hour tomorrow, all mandal special officers.
పదహారు ఉన్నాయి మేడం. అన్నీ ఇప్పటికే రెడీ చేసి పెట్టాం మేడం. గీజర్స్ కానివ్వండి, వాటర్ ఫిల్టర్స్ కానీ, అవన్నీ electricity, proper electricity, C C cameras అవన్నీ.
Now I want to tell it very clearly, A C గారి మా ఇద్దరు కన్సర్న్ ఏంటంటే అప్పుడు ఏవైతే సరుకులు ఉంటాయో అవన్నీ అలాగే పెట్టేసి వార్డెన్స్ వెళ్ళిపోతారు. దానిలో కొంచెం స్పాయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో అవి యూజ్ చేయకూడదు, ఫ్రెష్ స్టాక్స్ యూజ్ చేయాలి. రైస్ కానివ్వండి ఏదైనా మేము చెప్తాం క్లోజింగ్కి ముందే రిటర్న్ చేయండి ఏమైనా అడిషనల్ స్టాక్స్ ఉంటే అని. ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ అయిన రైస్ కానివ్వండి ఇలాంటివి మీరు స్టాక్ చెక్ చేసి ఏమైనా డ్యామేజ్ అయితే ఇమీడియట్గా దాన్ని డిస్కార్డ్ చేస్తూ ఫ్రెష్ స్టాక్స్ మీరు ఇమీడియట్గా ఇండెంట్ ప్లేస్ చేయాలి రైస్ కోసం.
ఓకే,
ఎక్కడ కూడా కంప్లైంట్ రాకూడదు.
సరే సరే, ఓకే.
సాయిబాబా గారు
ప్రిన్సిపాల్ అందరికీ మీటింగ్ పెట్టి చెప్పేసాను మేడం. పదమూడో రోజు ఇనాగ్రేషన్
అన్ని వర్క్ క్లీన్గా నీట్గా అయిపోయినాయి.
అయిపోయినాయి మేడం.
రేపు మా స్పెషల్ ఆఫీసర్స్ వస్తారు. ఏ స్పెషల్ ఆఫీసర్ ఎక్కడ ఉన్నారో వాళ్ళు విజిట్ చేస్తారు మీ ఇన్స్టిట్యూషన్స్కి.
సరే madam, okay madam.
okay, Special officer గ్రూప్లో పోస్ట్ చేయండి so that they can go and visit. My school list is already available with all the mandal special officer. So అక్కడ వెళ్ళినప్పుడు వెరిఫై చేస్తారు. ఎస్పెషలీ ఈ ప్రొవిజన్స్ అండ్ ఆల్ పాత ప్రొవిజన్స్ అన్నీ కూడా డిస్కార్డ్ చేసి rice కూడా ఒకవేళ స్టాక్ అప్పుడే ఉంటే మేము రిటర్న్ చేయమని చెప్పాము.
Okay
ఇంకా కూడా అందుబాటులో ఉన్నా కూడా ఇమీడియట్గా రిటర్న్ చేయాలి. Whatever rice or whatever ఇమీడియట్గా రిటర్న్ చేయాలి.
yes madam,
కొత్త స్టాక్ ఇండియన్ ప్లేస్ చేయాలి. సో ఇవన్నీ డిఎంసిఎస్ గారు మీకు ఎందుకు రాదు అండి?
చేస్తాను మేడం. ఈ మంత్కి స్టార్ట్
పన్నెండో తారీఖు నుంచి స్కూల్ స్టార్ట్ అవ్వాలని తెలిసి మీరు వాళ్ళతో ఫాలో అప్ చేసి తీసుకోవాలి కదా.
తీసుకున్నాం.
What is the problem with the H O Ds? Please follow it up. లేకపోతే వాళ్ళు పాత బియ్యం అక్కడ ఉండేది అది వండి పెడతారు.
మీరు వన్ వీక్
వాళ్ళు పే చేస్తారంటే అక్కడ నుంచి అప్రూవల్ కావాలి, permission. Any school, any institutions, I'm telling this very clearly.
కాలే మేడం. రైస్ అవన్నీ తీసుకున్నాము, ప్రొవిజన్స్ కూడా వచ్చేసాయి మేడం. మేము స్కూల్స్ క్లోజర్ అప్పుడు ఎంత కావాలి అని ఆలోచించి పెట్టాము. చాలా తక్కువ స్టాక్స్ ఉన్నాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ క్రితం ట్వెల్ఫ్త్ నాడు రీఓపెనింగ్ కాబట్టి మాకు స్టాక్స్ వచ్చేసినాయి మేడం. ప్లస్ రైస్ కూడా ఇండెంట్ చేయడం జరిగింది, అవి కూడా రిసీవ్ చేసుకుంటాం మేడం.
పాతవి పెట్టకూడదు.
పాత స్టాక్ రైస్ పాత స్టాక్ రైస్ మంచిగానే మేడం.
పాత రైస్ కానివ్వండి, ఇతర వస్తువులు కానివ్వండి, రెండు మూడు నెలల నుంచి ఖరాబ్ అయిపోయి ఉంటాయి అవి.
ఏ నో, ఖరాబ్ అయిన డ్యామేజ్ అయిన అస్సలు వాడం మేడం. ఎట్టి పరిస్థితుల్లో వాడే ముచ్చట లేదు మేడం. అన్నీ కూడా స్టాక్స్ అవన్నీ కూడా రిపేర్ చేయించడం జరిగింది.
D O గారు
అన్ని we are ready in all aspects madam.
All cleaning, అన్ని rooms, toilets and all are all done.
Everything is going on, every everything is going on madam. Everything is going on madam.
తర్వాత వర్షాకాలం కాబట్టి ఈ మధ్య కాలంలో శానిటేషన్ అండి, I'm talking about ఈ
ఉన్నారు మేడం. రైస్ సంబంధించి కూడా ఇండెంట్ ఇచ్చాం మేడం. ప్రొవిజన్స్ మనకి ఇంకా టెండర్ ఫైనల్ కాలేదు. అది మన ఓల్డ్ వాళ్ళు టిల్ the complete, అదే మన న్యూ వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు సప్లై చేస్తారు మేడం. రెండు ఇబ్బంది ఏం లేదు. తర్వాత మన మిగతా స్కూళ్ళకి సంబంధించి శానిటేషన్ పరంగా అడిషనల్ ఎల్బి అడిషనల్ కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మేడం. ఏది పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళంతా వెళ్ళి రూఫ్ పైన కానివ్వండి, మీరు కూడా మీరు జూమ్ మీటింగ్లో మాట్లాడారు మేడం. సో ప్రెమిసెస్లో కానివ్వండి, రూఫ్ పైన కానివ్వండి, ఎక్కడ ఎలాంటి
అంటే మీ హెచ్ఎంలు ఉండి చేయించుకోవాలి ఇవన్నీ.
Yes yes madam, yes yes madam, yes madam.
Multipurpose workers will help you, gram panchayat will help you, but the thing is your H M has to stand and get the work done. That is more important.
వీళ్ళు అంటే ఇప్పుడు మనకు ప్రైమరీ స్కూల్ కానీ మిగతా వాళ్ళు కూడా బడి బాటలో వెళ్తున్నారు కాబట్టి అంత శానిటేషన్ ఇవన్నీ చూసుకోమని నేను కూడా పర్సనల్ మెసేజ్ మళ్ళీ పెట్టాను.
The principals regarding this.
Jyothi Jyotiba Phule college ధర్మపురిది నేను ఒకటి చెప్పాను కదమ్మా మీ గౌతమ్ రెడ్డి గారికి, ఈ బిల్డింగ్ వెతకాలి because senior class seniors కూడా వస్తున్నారు.
చెప్పాను మేడం, టూ త్రీ బిల్డింగ్స్ చూసారు, ఇక్కడ జగిత్యాలలో చూసారు, అది కంప్లీట్ చేస్తాను మేడం.
ట్వెల్వ్ థర్టీకి నాకు మీటింగ్ ఉంది.